నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అటు అసెంబ్లీకి వెళ్లకుండా ప్రతిపక్ష హోదా కావాలని హైకోర్టును ఆశ్రయించాడు. అయితే జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు హైకోర్టులో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా వస్తుందా? నిజంగా చూసుకుంటే ప్రజలందరూ అడుగుతున్న సమాచారం ఏంటంటే అసెంబ్లీకి వెళ్లకుండా ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది అని ప్రజల నుంచి స్పందన. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజలు అడుగుతుంది స్పందన ఇది, అది ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో హైకోర్టుకి ఆశ్రయించారు, అంటే పిటిషన్ వేశారు నాకు ప్రతిపక్ష హోదా కావాలని. ఏ ఏ విధంగా ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఆల్రెడీ ఒకసారి వెళ్ళారు. వెళ్తే ఆ కేసు ఏమైంది? స్పీకర్ కదా తేల్చాలి.
అవును.
అయితే నీకు ఎట్లా ఇస్తారు అసలు? ఇప్పుడు నాకో న్యాయం, మీకో న్యాయమా? చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈయన ఏమన్నారు? ఒక ఐదుగురిని ఇట్లా లాగేసుకుంటే మీ పరిస్థితి ఏంటి అని అడిగారు.
అవును.
మీరే కదా అన్నారు. మరి ఇప్పుడు పదకొండు సీట్లు తెచ్చుకుని నాకు ప్రతిపక్ష నేత కావాలి, హోదా కావాలి అంటే, అంటే టైం పాస్ చేయడానికి కోర్టులో ఈ కేసులు వేయడం. ఇప్పుడు కోర్టు కూడా ఆలోచించాలండి. మనం కోర్టుకు చెప్పేంతటి వాళ్ళం కాదు, కానీ అంటే నేను అనేది అసెంబ్లీకి వెళ్లకుండా కేసులు వేయటం ఏంటని అడిగితే బాగుంటుంది. ఇప్పుడు ముందు అసెంబ్లీకి వెళ్ళిపోయి నీ డ్యూటీ నువ్వు చేసేసి అప్పుడు నువ్వు కేసు వేసుకున్నావు అనుకో, ఎవరికి అబ్జెక్షన్ ఉండదు.
అవును.
ఆల్రెడీ ఓసారి కేసు వేసి మళ్ళీ ఇప్పుడు కేసు వేసి అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ముందు మీకు లాయర్లని మేపటానికి?
అవును.
ఆశ్చర్యంగా ఉంది మనకి. ఇప్పుడు నేను ఒక కేసు వేశానండి నా పర్సనల్గా, నాకు సంబంధించి కాదు, కరోనా టైంలో. ఆ కేసు ఫాలో అప్కి నా దగ్గర డబ్బులు లేక నేను ఆగా. అంటే ఒక్కొక్కసారి మీరు లాయర్కి బోల్డు ఫీజు ఇవ్వాలి,
ఇవ్వాలి. అవును.
I cannot afford అంతని అసలు చెప్తున్నా మాటకి. అట్లాంటిది మీరు ఎట్లా వేస్తారు? మీకు ఇంతమంది వంద మంది లాయర్లు ఎలా ఉంటారు మీ దగ్గర? వాళ్ళని ఎలా మీరు ఫీడ్ చేస్తున్నారు?
అవును.
మీరు పేద వ్యక్తి కదా పాపం, పేదవాడు కదా jagan. మరి పేదవాడు jagan ఇంతమంది లాయర్లను పోషిస్తాడు, తొమ్మిది వందల యాభై ఆరు మంది అసిస్టెంట్లను పెట్టుకోగలడు, అంటే చుట్టూ సెక్యూరిటీని పెట్టుకోగలడు, ప్రైవేట్ సెక్యూరిటీని.
అవును. అవును. సెక్యూరిటీ.
అంటే ఆశ్చర్యంగా ఉంటుంది మనకి. అందుకని ఇవాళ ఆయన అంటే తప్పించుకోవటానికి మార్గాలు ఎంచుకోవటం. ఆయన ఎలాగా వెళ్ళరు. ఇవాళ అందరితో కూడా సమావేశం అయ్యారు నిన్న మనం చెప్పినట్టుగానే. ఈ సమావేశంలో ఇవాళ డిజిటల్ బుక్ లాంచ్ చేశాడు ఇప్పుడు. అంటే red book versus digital book, మీకు అర్థమైందా? బ్లూ బుక్ అన్నాడు కదా అప్పుడు, ఇప్పుడు బ్లూ బుక్ బదులు ఇప్పుడు సోషల్ మీడియా అప్డేట్ అయింది కాబట్టి డిజిటల్ బుక్ అని పెట్టారు.
అవును. ఇంతకుముందు బ్లూ బుక్ అని.
అంటే డిజిటల్ బుక్లో ఏం చేస్తారు? కార్యకర్తల మీద ఎవరైనా వేధింపులు చేసినా, ఎవరి మీదైనా కేసులు పెట్టినా అందులో నమోదు చేసుకోవాలి.
అవును.
అంటే సొంత బుద్ధి లేదు.
ఇప్పుడు ఎవరిని, లోకేష్ గారిని ఫాలో అవుతున్నారు వీళ్ళు. లోకేష్ గారు రాసుకున్నారు కదా, అట్లా మీరు కూడా రాసుకోండి డిజిటల్ బుక్లో. మనం వచ్చాక వాళ్ళ సంగతి తేలుస్తాం, ఇది ఆయన చెప్తున్నారు. సరే, వాళ్ళ సంగతి తేలుస్తావు, బాగానే ఉంది. నేను ఎందుకంటే ఈ ప్రస్తావన తెచ్చాను. ముందు కాదు కాదు ముందు అసలు ఎమ్మెల్యేగా నువ్వు అసెంబ్లీకి వెళ్ళలేదు కదా, అది కూడా బుక్లో రాయాలి కదా.
వస్తారా నెక్స్ట్? అవును.
ఇప్పుడు ఆయన అసెంబ్లీకి ఎమ్మెల్యేగా వెళ్ళలేదు అని వాళ్ళ పులివెందుల నియోజకవర్గం చెందిన ప్రజలు డిజిటల్ బుక్లో రాయాలి.
అవును.
రాసి ఆయన మళ్ళా వస్తానని అనుకుంటున్నాడు, ఆయన్ని నిలదీయాలి. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు లోక్ అదాలతుల్లో వాళ్ళు వంద కోట్ల, రెండు వందల కోట్ల, మూడు వందల కోట్ల పరకామణిలో తినేసిన సొమ్ము రవికుమార్ది వాళ్ళు మాఫీ చేసేస్తారు కదా.
అవును.
అట్లాగా ఒక లోక్ అదాలత్లోనో లేకపోతే ఇంకేదో ఒక రచ్చబండలా పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఒక అభిశంసన తీర్మానం వాళ్ళే తీసుకురావాలి, ప్రజలే. ఈయనని మేము గెలిపించుకున్న ఎమ్మెల్యేగా, మా ఎమ్మెల్యే అసెంబ్లీలో కనబడుటలేదు,
అవును. అవును.
మా ఎమ్మెల్యే యలహంక ప్యాలెస్లో ఉన్నారా, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారా, అదే మాకు తెలియట్లేదు.
బెంగళూరు.
కాబట్టి మేము ఎన్నుకున్న ఎమ్మెల్యేని అసెంబ్లీలో ప్రవేశపెట్టగలరు అని వాళ్ళు కోర్టుకైనా వెళ్ళాలి, లేదు డిజిటల్ బుక్లో అయినా రాయాలి.
రాయాలి.
అది అయితే ఇవాళ ఈయన వెళ్ళిన దానికి ఇప్పుడు అందరూ ఏమ అదే అడుగుతున్నారు ప్రజలు, నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నది నీకు ప్రతిపక్ష నేత హోదా ఎప్పుడొస్తుంది? ప్రజలు నీకు ఎక్కువ సీట్లు ఇస్తే.
ఇస్తా. అవును.
ప్రజలు మిమ్మల్ని వద్దనుకున్నారు, మేము మాకు ఇష్టమైనా ఇష్టం అవ్వకపోయినా మా పులివెందుల మనిషివి, రాజన్న బిడ్డవని నీకు ఓటేసాము. మరి నువ్వు మా కష్ట నష్టాల గురించి ఎందుకు నువ్వు చర్చించవు ఎక్కడ అసెంబ్లీకి వెళ్ళి?
అవును.
సో నువ్వు అసలు ఎమ్మెల్యేగా పనికిరావు అని వాళ్ళు తీర్మానం చేస్తారేమో, రాజీనామా చేసేసేయండి.
అవును.
ఎలాగా మొన్న అన్నాడు కదా సర్వసభ్య సమావేశంలో, నేను రాజీనామా చేసేసి ఎంపీగా కడపకి వెళ్తాను.
ఎంపీగా, అవును.
ఇది పులివెందుల ప్రజలు గుర్తుపెట్టుకుని నిలదీయాలి. డిజిటల్ బుక్లో ముందు అది మెన్షన్ చేయాలి. ఇవాళ ఏ హక్కుతోటి మీరు మళ్ళా అంటే అసెంబ్లీలో నాకు ప్రతిపక్ష నేత హోదా అడుగుతున్నారు మీరు, మీరు మరి ఆ రోజు రిజైన్ చేసేస్తామన్నారు కదా, అందరినీ రిజైన్ చేయమని చెప్పారు కదా ఎమ్మెల్యేలని ఎంపీలని. సో మీరు మాట మీద నిలబడరా, మమ్మల్ని మోసం చేస్తారా అని పులివెందుల వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
మేడం, పులివెందుల వాళ్ళు మా సమస్యలు తీర్చట్లేదని చెప్పి రాజీనామా చేయమని చెప్తున్నారు, మరి ప్రజలు అడుగుతున్నారు రాజీనామా చేయమని.
అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు చెప్పింది అదే, మా సమస్యలు తీర్చలేదు.
అవును.
నువ్వు మొన్న ఏమన్నావు, పులివెందుల నుంచి రాజీనామా చేస్తానన్నావు ఎమ్మెల్యేగా, కడప నుంచి ఎంపీగా నిల్చుంటా అన్నావు. మరి ఇంత డబ్బు వృధా కదా, నువ్వు మాకేమీ చేయలేదు కదా, మా కష్ట సుఖాలు మాట్లాడటం లేదు కదా, అందుకని నువ్వు రాజీనామా చేసేయని వాళ్ళే అడుగుతున్నారు.
అవును.
నేనంటుంది అదే. కాబట్టి ఇవాళ ఏ హక్కు మీద ఆయన అసలు ఏ ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళారు? ఇప్పుడు అసెంబ్లీకి వెళ్లకుండా తప్పించుకుంటూ ఆ కేసు వేయటం వెనక కూడా ఒక ఉద్దేశం ఉంటుంది. ఆయన ఆయన ఊరికే ఏ పని చేయడు.
ఇప్పుడు ఆ కేసు వచ్చే నెల నాలుగో తేదీ వరకు వాయిదా పడింది.
వాయిదా పడింది. సో ఈలోగా అసెంబ్లీ పని అయిపోతుంది కాబట్టి తప్పించుకోవచ్చు. నేను కేసు వేసాను, కేసు తేలే వరకు నేను అసెంబ్లీకి రానంటే అది చెల్లుతుందా లేదా మనకు తెలియదు. అది స్పీకర్ చెప్పాలి, స్పీకర్ చేతుల్లో ఉంటుంది. స్పీకర్ ఏమన్నారు మొన్న, సస్పెండ్ చేస్తామన్నారు రఘురామకృష్ణరాజు గారు. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ నాటకాలు అన్నమాట.
ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోతే అరవై రోజుల్లో అనర్హత వేటు కూడా పడుతుంది రఘురామకృష్ణంరాజు గారు చెప్ప
అదే నేను అంటున్నా. సో అది పడుతుంది కాబట్టి ఈలోగా కేసు పెట్టాడు. మరి దీని మూలంగా ఆ అనర్హత వేటు తప్పించుకోవచ్చా లేదా అనేది అది మనకి టెక్నికల్గా మనకు తెలియదు. అది స్పీకర్ అయినా చెప్పాలి, లేకపోతే కోర్టు ద్వారా అయినా తెలియాలి. సో ఏది ఏమైనా ఇవాళ రాజీనామా చేస్తాడా అనేది సందేహంగా ఉంది ఎమ్మెల్యే పో పోస్ట్కి, ఎందుకంటే కోర్టులో కేసు వేశాడు కాబట్టి. సో మొన్న చెప్పిన దానికి, నిన్న చెప్పిన దానికి, ఇవాళ చేసిన దానికి ఎక్కడ పొంతన లేదు. ఇది పులివెందుల వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ క్యాడర్ గుర్తుపెట్టుకోవాలి. మాట తప్పను మడమ తిప్పను అనే పెద్ద మనిషి అన్ని మాటలు తప్పుతున్నాడు, మడమ తిప్పుతున్నాడు, అన్నీ అంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి వ్యతిరేకంగానే అన్నీ చేస్తున్నాడు ఆయన. పార్టీ క్యాడర్ని పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్ళు డిజిటల్ బుక్లో రాసుకుని మరి దాని మీద ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి నిలదీస్తారో వేచి చూద్దాం.
Okay, thank you madam.